చెప్పు.
నీళ్ళల్లో.
దీన్ని పెట్టుకొని చెప్పు, దగ్గరికి పెట్టు, ఈ మొక్క చూపించు.
అది ఏమీ కనిపించలేదు దాంట్లో.
కనబడుతుంది కానీ.
ఎక్కువగా జన్నెక్కి తలకాయ నొప్పి ఉందనుకో, ఆ ఆకుని దంచేస్తే నీళ్ళు రకంలో వస్తాయి. ఆ నీళ్ళంతా పిండేసి మన కంత కాడ పెట్టుకొని కాసేపు పెట్టుకున్నామంటే అది నీరంతా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే, దాని నీళ్ళు దాంట్లో ఉంటుంది ఆ ఆకులో, మన కంత కాడ పెట్టుకున్న కాడ అదంతా పిండేసినామంటే ఆ తలకాయ నొప్పి అనేది తగ్గుతుంది. అంతేనా?
ఇప్పుడు మామూలుగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎక్కువగా జన్నెక్కినప్పుడు మనం తట్టుకోలేం. అలాంటి మూమెంట్లో ఈ ఆకును బాగా దుస్సుకొని బాగా దంచేసి అది
కంతలో కంతలో.
ఈ కణతల్లో పెట్టుకున్నామంటే,
ఇట్ట ఇట్ట పెట్టు.
పెట్టుకొని బాగా అదుముకొని పనుకున్నామంటే నీళ్లు కారుతుంది.
నీళ్ళు కారుతాయి.
ఆ విధంగా
నీళ్ళు కానీ ఆ నీరు కారినప్పుడు కొంచెం మంట వస్తుంది, అప్పుడు తీసేయాలి.
అర్థమైంది కదా? ఇది ఉపయోగపడే మొక్క. ఈ మొక్క జన్ని నొప్పులకి బాగా ఉపయోగపడుతుంది. బాగా చూడండి ఈ మొక్కని. కానీ ప్రస్తుతం వేసవి కాలం కాబట్టి ఆకులు సరిగ్గా కనపడటం లేదు.
ఆకులు.
అదే శీతాకాలం వర్షాకాలంలో ఆకులు బాగా కనబడతాయి. ఇది జన్ని నొప్పులకి స్త్రీలు కానీ పురుషులు కానీ బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్కను బాగా పరిశీలించండి.
వదిలే వదిలే, పోతారు చూడండి, వదిలే.
ఈ ఆకు వాసన అనేది భయంకరంగా వస్తుంది.
కొంచెం గొబ్బు వస్తుంది.
అప్పుడు ఇప్పుడు మనకి కుక్క మూత్రం పోసినప్పుడు వచ్చే వాసన వస్తుంది.
దాంట్లో వస్తుంది.
కాబట్టి అది గుర్తు మనకి. ఈ మొక్క జన్ని నొప్పులకి బాగా ఉపయోగపడుతుంది.
ఇది పాము కరిచినప్పుడైనా సరే, కుక్క కరిచినప్పుడైనా సరే, తేలు కరిచినప్పుడైనా సరే, ఆ కొరికిన వెంటనే కొరికిన కాడ ఇది పాలు అనేది అక్కడ పెట్టినారంటే అది ఎక్కువగా ఇసం ఎక్కకుండా ఒళ్ళుకి పారాడకుండా కొంచెం సేపు ఒక గంట సేపు అన్నా స్పందిస్తుంది. ఆ తర్వాత మనం ఏదైనా మందులు వాడుకోవచ్చు. బాగా చూడండి, ఇది తెల్ల జిల్లేడైనా సరే, ఇంకొక జిల్లేడైనా, మామూలు జిల్లేడైనా సరే, ఏదైనా సరే పక్కన ఉంటే దాన్ని పెట్టి కాసేపు ఒక గంట సేపు అన్నా ఒళ్ళు మీద పారాడకుండా చేస్తుంది ఇసాన్ని. పాము కరిచినప్పుడైనా సరే, తేలు కరిచినప్పుడైనా సరే, కుక్క కరిచినప్పుడైనా సరే. ఓకేనా?
అర్థమైంది కదా? మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం.